జనరల్గా మనిషి కొన్ని ఆలోచనలు కలిగి ఉంటాడు. Disastrous thoughts, negative thoughts, positive thoughts, miraculous thoughts. Disastrous thoughts ఉన్న వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, ఎవరైనా బాగుపడితే చూడలేకపోవడం, స్కూల్లో ఎవరికైనా మంచి మార్క్స్ వస్తే చూడలేకపోవడం, బాగా చదువుకుంటే చూడలేకపోవడం, క్లాస్ ఫస్ట్ వస్తే చూడలేకపోవడం, గేమ్స్లో విన్ అయితే చూడలేకపోవడం, వాళ్ళు బాగుపడకూడదు, వాళ్ళకి అలాంటి ప్రైజులు రాకూడదు, వాళ్ళు ఓడిపోవాలి, వాళ్ళు నాశనం అయిపోవాలి, పక్కింటి వాళ్ళు బాగుపడకూడదు అనుకుంటే హ్యాపీగా ఉంటే చూడలేకపోవడం, వాళ్ళు ఎక్కడికైనా ట్రావెలింగ్ చేస్తే చూడలేకపోవడం, ఏదన్నా కారు కొనుక్కున్నా చూడలేకపోవడం, ఏదన్నా ఇల్లు కొనుక్కున్నా చూడలేకపోవడం, అసూయతో కూడిన ఆలోచనలు, అలాగే వాళ్ళు నాశనం అయిపోవాలని కోరుకోవడం, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా వినాశకరమైన ఆలోచనల కిందకు వస్తాయి. ఇలాంటి ఆలోచనలు ఎవరికైనా ఉంటే ఇప్పుడే డిలీట్ చేసేసేయండి. ఆ ఆలోచనల ప్లేస్లో పాజిటివ్ ఆలోచనల్ని ఫిల్ చేయండి. లేకపోతే ఎవరైతే నాశనం అయిపోవాలని మనం కోరుకుంటామో ముందు అది మనకే జరుగుతుంది. ఆలోచనలు, నేను ఎగ్జామ్ బాగా రాయగలనో రాయలేనో, నేను బాగా చదువుకోగలనో చదువుకోలేనో, నేను సాధించగలనో లేదో, నేను గేమ్స్కి వెళ్తున్నానో, నేను సరిగ్గా ఆడగలనో లేదో, నేను విన్ అవుతానో లేదో, బయటికి వెళ్తున్నానో నాకేమన్నా జరిగిపోతుందేమో, అయ్యో ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్తున్నారు వాళ్ళకేమన్నా జరిగిపోతుందో ఏమో, అంటే అన్ని నెగిటివ్ ఆలోచనలతోనే ఉంటారనమాట. ఇలాంటి ఆలోచనలు ఎవరైనా కలిగి ఉంటే వాటిని వెంటనే తీసి ఆ ఆలోచనల ప్లేస్లో పాజిటివ్ ఆలోచనల్ని నింపాలి. ఎందుకంటే యద్భావం తద్భవతి, నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవి, నువ్వు ఏది ఆలోచిస్తే అదే జరుగుతుంది. ఇక్కడ నెగిటివ్ ఆలోచనలతో ఉంటే అదే నెగిటివ్, మనకి సిల్వర్ కార్డ్ కనెక్షన్ ఉంటుంది గాడ్తో. మనం ఎలాంటి ఆలోచనలతో ఉంటే ఆ ఆలోచనలే భగవంతుడికి చేరుకొని అవే మళ్ళీ మేనిఫెస్ట్ అవుతాయి అన్నమాట. సో చాలా జాగ్రత్తగా ఆలోచనలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి ఆలోచనలతో ఉంటే అలాంటి వర్డ్సే మాట్లాడతాం, అలాంటి యాక్షన్సే చేస్తాం, అదే మన క్యారెక్టర్ అవుతుంది. కాబట్టి చాలా అవేర్నెస్తో, కాన్షియస్నెస్తో ఉండాలి. ఎవరి మీద? మన ఆలోచన మీద. డిజాస్ట్రస్ థాట్స్, నెగిటివ్ థాట్స్ని వెంటనే డిలీట్ చేసి ఆ ప్లేస్లో పాజిటివ్ థాట్స్, మిరాక్యులస్ థాట్స్ని ఫిల్ చేయాలి. తాను నేను సాధించగలను, నేను ఖచ్చితంగా చేస్తాను అనే ఆలోచనలతో ఫిల్ చేయాలి నెగిటివ్ థాట్స్ని డిలీట్ చేసి. పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటారు. వాళ్ళు ఏదనుకుంటే ఎలాంటి సంకోచం, భయం లేకుండా సాధిస్తారు. నెగిటివ్ థాట్ అనేది వాళ్ళ మైండ్లోకి రాదు. ఎప్పుడూ పాజిటివ్గా ఉంటారు. నేను చేస్తాను, I should do, I must do, నేను విన్ అవుతాను, నేను ఫస్ట్ క్లాస్ వస్తాను, నేను ఏదైనా సాధిస్తాను అనే ఆలోచనలతో ఉంటారు. ఇంకొక థాట్ అనేది వాళ్ళ మైండ్లో ఉండదు. అలాంటి వాళ్ళని చూడండి, వాళ్ళ జీవితంలో ఏది అనుకుంటే అది ఖచ్చితంగా సాధించి చూపిస్తారు. ప్లస్ థాట్స్, అద్భుతమైన ఆలోచనలు ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే, నేను ఏదైనా చేస్తాను, నేను యూనివర్సిటీ ఫస్ట్ వస్తాను, నేను స్టేట్ ఫస్ట్ వస్తాను, నేను పొలిటీషియన్ అవుతాను, నేను డాక్టర్ని అవుతాను, నేను కలెక్టర్ని అవుతాను, అంటే చాలా యూనిక్గా ఉంటాయన్నమాట వీళ్ళ థాట్స్. వీళ్ళు ఖచ్చితంగా ఇంకా వాళ్ళు అనుకున్నది సాధించడంలో వాళ్ళు బాడీ, మైండ్, సోల్ పెట్టి పనిచేస్తారు, వాళ్ళు అనుకుంది సాధిస్తారనమాట. అలాంటి థాట్స్ ఉన్న వాళ్ళు మిరాకులస్ థాట్స్ అని అంటారు.
ఈ పౌడర్ని నేనే తయారు చేశాను. దీంట్లో రాగులు, జొన్నలు, సజ్జలు, మొక్కజొన్నలు, జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు, గుమ్మడి గింజ, పుచ్చగింజ, sunflower seeds, red rice, brown rice, black rice, పెసలు, చియా సీడ్స్ ఇవన్నీ వేసి నేను ఇది తయారు చేశాను అనమాట. ఇది దీంట్లో vitamins, proteins, minerals, fats, fibre, carbs. Natural గా మనకి ఇంత అద్భుతమైన ఫుడ్, హెల్దీ ఫుడ్ దొరుకుతున్నప్పుడు మనం ఎందుకండి ఇంకో జీవిని చంపి తినాలి? ఈ భూమి మీద 84 లక్షల జీవరాశుల్ని భగవంతుడు సృష్టించాడు. అందులో మాట్లాడే జీవి మనిషి. భగవంతుడికి అందరూ సమానమే. మనిషి ఎక్కువ, జంతువులు తక్కువ అనేది లేదు. సో మనం సృష్టించని జంతువుల మీద, పక్షుల మీద మన పెత్తనం ఏంటి? అది భగవంతుడు కదా సృష్టించింది. కృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్పాడు? అందరిలో నేనున్నాను అని చెప్పాడు. మరి ఆయన నిలయమైన దేహాన్ని మనం ఎలా తింటాం? భగవంతుడు నిలయమైన దేహాన్ని మనం ఎలా తింటాము? ఎవరైనా మాంసాన్ని పచ్చిగా తినగలరా? మసాలా పెడితేనే కదా తినగలరు. మరి ఆ మసాలా ఏదో వెజ్కు పెట్టుకోండి. మష్రూమ్ తినండి, పన్నీర్ తినండి, మీల్ మేకర్ తినండి. అలాగే అసలు ఎంత ఎంత అద్భుతమైన ఫుడ్ ఉంది మనకి వెజ్లో. కాబట్టి ఒకసారి ఆలోచించండి, మీ హృదయ చక్ర ఓపెన్ చేసి ఆలోచించండి. ఆ కైండ్నెస్, ఆ కంపాషన్ డెవలప్ చేసుకోండి. ఈ భూమి మీద అందరూ జీవించడానికి, వాళ్ళ వాళ్ళ లైఫ్ ని లీడ్ చేయడానికి వచ్చారు. ప్రతి జీవికి కూడా బతకాలనే ఆశ ఉంది. ఏ జీవి కూడా ఇంకొకరికి ఆహారం కోసం చనిపోవాలని ఉండదు. కాబట్టి ఈ రోజు నుంచి నేను మీకు న్యాచురల్ గా ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మనకి కావాల్సిన vitamins, proteins, fibre, fats, carbs వస్తాయి అనేది మీకు నేను చెప్తూ ఉంటాను.